మీరు చూస్తున్నారు అల్లూరి జిల్లాలో అత్యంత దారుణమైన రోడ్డు. అల్లూరి జిల్లా సీలేరు నుంచి డొంకరాయి మధ్య అత్యంత ఘోరమైన రహదారి ఉంది. ఈ రోడ్డుపై ఒక్కొక్క గొయ్యి మోకాలు లోతు దాటి ఉందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కార్లు, చిన్న వాహనాల డ్రైవర్లు కన్నీటి పర్యతం అవ్వాల్సిన పరిస్థితి. ఎందుకు వచ్చామురా బాబు ఈ రోడ్డుకు, వెనక్కి వెళ్తే బాగుండేది అనే పరిస్థితి కల్పిస్తుంది పరిస్థితి. కోట్లు వెచ్చించకపోయినా కనీసం మట్టి పోసి మరమ్మతులు చేయడానికి కూడా అధికార యంత్రాంగం ముందుకు రాకపోవడం అనేది దారుణమైన అంశం. ప్రభుత్వం, జిల్లా అధికారులు స్పందించి కనీసం మట్టి పోసైనా మరమ్మతులు చేయాలని చెప్పి ప్రజలు కోరుతున్నారు. ఇప్పటి వరకు మీరు చూసిన రోడ్డు దుస్థితి 2024 సంవత్సరం వర్షాకాలాంది. ఇప్పుడు తాజాగా చూస్తున్నది 2025 సెప్టెంబర్ 8వ తారీఖుది. అంటే గత ఏడాది ఎలాంటి పరిస్థితి ఉందో ఈ ఏడాది అంతకంటే దారుణమైన పరిస్థితి సీలేరు డొంకరాయి మధ్య రహదారిపై ఉంది. అంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ప్రజలు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అర్థం చేసుకోవచ్చు. గత ఏడాది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్ర ముఖ్యమంత్రి రహదారులపై ఉన్న గోతులను తాత్కాలికంగా పూడ్చివేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశారు. కానీ ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసి ఏడాదైనా సీలేరు డొంకరాయి రోడ్డు దుస్థితి మాత్రం మారలేదు. మా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మీ తోటి మిత్రులకు మా యూట్యూబ్ ఛానల్ లింకును వాట్సాప్ చేయండి. Thanks for watching.